వాక్యము ద్వారా బలము, వాక్యము ద్వారా శక్తి ఉన్నది. వాక్యము మనల్ని పరలోకం వరకు నడిపిస్తుంది. స్తోత్రము కలుగునుగాక.
హల్లెలూయా.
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 పరలోక రాజ్యము ముత్యములను పోలిన ధనములను పోలిన ఉపమానములై ఉన్నది పరలోక రాజ్యం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం తీద్దాం. ఇక్కడ మూడు విషయాలు మనకు కనపడుతున్నాయి. లో దాచబడిన ధనము, వర్తకుని పోలి ఉన్న ధనము, చేపలను పట్టిన వలను పోలిన ఆ ధనము. ఈ మూడు విషయాలు కూడా మన ఆత్మీయతను పెంపొందింప చేసే విధంగా ఉన్నది. కనుక ఈ వాక్య భాగములు మనం చదివి మనం ముందుకు వెళదాము. నలభై నాలుగవ వచనము నుండి యాభై వచనం వరకు మనం చదువుదాం. ఈ మూడు విషయాలలో జ్ఞాపకం వచ్చేటువంటి ఒకే విధమైనటువంటి ఉపమానము. లోకములో ఉన్నటువంటి పరిస్థితులు, ఆత్మీయతగా ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ జ్ఞాపకం వస్తున్నది. దాచబడిన ధనమును పోలి ఉన్నది పరలోక రాజ్యమట దాచిపెట్టబడి ఉన్నది. నీ ప్రార్థన వలన నీవు పరలోకమునకు వెళ్ళే అవకాశం ఉన్నది. నీ ప్రార్థన వలన నీవు దేవుని చేత మెప్పిరికము పొందే అవకాశం ఉన్నది. ఈ పరలోకము నీ కొరకు సిద్ధపడుతూ ఉన్నది. పరలోకములో ప్రభువు నీ కొరకు పరలోకాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. అందుకే నువ్వు ఇక్కడ సిద్ధపడితేనే అక్కడి యొక్క పరలోక రాజ్యానికి వారసునివే, వారసురాలు అవుతావు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ పెళ్లి కుమార్తెగా సిద్ధపడుతుంది సంఘము. అందుకే ఇక్కడ రాయబడి ఉన్న మాట ఆ మరి అదంతా అది దొరికినప్పుడు పరలోకము యొక్క సంతోషము నీ భూమి మీద నువ్వు అనుభవించినప్పుడు, పరలోకము యొక్క ప్రభావము నువ్వు ఈ భూలోకములో నీవు సంతోషము. అందుకే రాయబడి ఉంది, ఎవని పేరైనను జీవ గ్రంథమందు రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును. ముప్పై ఒకటవ కీర్తనల పంతొమ్మిదవ వచనము.
నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము
నీ యందు భయభక్తులు కలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది.
నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది.
నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. చాలమ్మా ప్రియులారా, నీ కొరకు నా కొరకు ఆయన దాచిపెట్టి ఉంచాడు. నీ కొరకు నా కొరకు ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు. సిద్ధపరిచినవన్నీ నీవే. అందుకే మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఎరిగి ఉండగా, స్వతహాగా మనం చెడ్డవారమే. ఒక వ్యక్తి ఈరోజు నాకు వాట్సాప్ లో ఒక మెసేజ్ పెట్టారు. ఆరు రోజులు ఇష్టానుసారమైన జీవితం జీవించి ఏడో రోజు నా ప్రాణప్రియుడా అని వచ్చి ఆరాధన చేస్తే అది అబద్ధము కాదా? ఆరు రోజులు నీకు ఇష్టమైన జీవితం జీవించి ఆరు రోజులు నువ్వు ఇష్ట ప్రకారంగా నువ్వు తిరిగి, నీ ఇష్ట ప్రకారంగా నువ్వు మాట్లాడి, నీ ఇష్టమైన చోటికి నువ్వు వెళ్ళి, నీ ఇష్టానుసారంగా నువ్వు ప్రవర్తించి ప్రభువా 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 అని పిలిస్తే ఏమి రాదు అని చెప్పారు. అంటే ఒక మాట వలన నీవు డిస్కరేజ్ అయిపోతున్నావా, ఎంకరేజ్ చేయబడుతున్నావా? అందుకే ప్రియులారా, నువ్వు ఆశీర్వదించబడాలని, నీవు దీవించబడాలని ఆయన నీ కొరకు దాచి ఉంచాడట. అందుకే అంటాడు, నీ యందు భయభక్తులు కలవారి నిమిత్తము భయం ఉన్నదా, భక్తి ఉన్నదా? ఈ ఆరు రోజులు భక్తిపూర్వకమైనటువంటి జీవితం నువ్వు జీవిస్తే ఈ ఏడో రోజు కూడా ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధిస్తే ఆ భక్తి కలిసి ఈ ఆరాధన రెండు ఏకమై అది ప్రభు సన్నిధికి వెళుతుంది. హల్లెలూయా. ప్రభువు చెప్పినటువంటి మాట దాచబడిన ధనము, పొలములో దాచబడిన ధనము.
హల్లెలూయా.
పొలం విత్తనం వేస్తున్నాం, కలుపు మొక్కలు కూడా పెరుగుతాయి. కలుపు మొక్కలను ఏం చేస్తాం మనము? పెరికి వేస్తాం. ఇంకా కొన్ని సందర్భంలో ఆయన జ్ఞాపకం చేశాడు, కలుపు మొక్కలు కూడా పెరగని, వాటితో పాటు ఇవి కూడా మరి
తీసే
ఉండని. తూర్పాల పట్టినప్పుడు దేవదూతలు వచ్చి వారి ఆ దేవదూతలు వచ్చి వారికి సహాయము చేస్తున్నట్టుగా, ప్రార్థనా పరులకు సహాయం చేస్తున్నట్టుగా ఆరని అగ్నిలో ఆ పొట్టుతో కాల్చివేసే పరిస్థితి ఆ యొక్క గురువులకు ఉంటుంది. అందుకే ఇంకొకటి కూడా ఇదే మనం చదివినటువంటి వర్తమానంలో మనం చూద్దాం. ఇదే మత్తయి సువార్తలో ఇంకొకటి ఏమున్నది, ఈ నలభై ఐదవ వచనంలో మరియు అది అర్థం కాకపోతే ఇంకా మరింకొక మాట చెప్తూ ఉన్నాడు. పరలోక రాజ్యం అని సంబోధించి ఏమని చెప్తున్నాడు? మంచి ముత్యములను
పోలి
కొనవెదుకుచున్న వర్తకుని పోలి ఉన్నది. బయటికి వెళుతాం మనం వ్యాపారము నిమిత్తం, కూరగాయల నిమిత్తం బయటికి వెళ్తాం, శ్రేష్టమైనవి కొనుక్కుందామని మనం చూస్తుంటాం కదా. కుళ్ళిపోయినవి తీసుకుంటామా? తీసుకో. అందుకే ఎవరు ప్రార్థనా పరులా, ఎవరు భయభక్తులు కలిగిన వారా, ఎవరు దేవునికి ఇష్టానుసారంగా ఉన్నారా, ఎవరు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నారా, ఎవరు దేవుడు చెప్పిన మాట ప్రకారంగా జీవిస్తున్నారా అని ఆయన పరలోకం నుండి చూస్తూ ఉన్నాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ప్రియులారా, ఇక్కడ ఏమనున్నది? మంచి ముత్యములను కొనవెదుకుచున్న వర్తకుని పోలి ఉన్నది. అతడు అమూల్యమైన యొక్క ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాన్ని కొనును. శ్రేష్టమైంది ఎక్కడ ఉన్నది? వెతికి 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 ఏ విధంగానైతే నువ్వు కొనుక్కొని తీసుకొని వస్తావో వ్యాపారానికి వెళ్ళినప్పుడు, వ్యవసాయ సంబంధమైనటువంటివి కానీ, ఇంటిలోనికి సంబంధించినటువంటివి కానీ, తుదకు వస్త్రధారణకు సంబంధించిన వస్త్రములు కూడా కానీ, ప్రతి నువ్వు వెతికి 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 మంచిదనని తోచి మంచిదనని నీకు పది రకాల పరీక్ష చేస్తావు, కానీ శ్రేష్టమైనది ఒకటి తీసుకుంటావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ లోకములో ఎంతో ఎందరో ఉండవచ్చు ప్రార్థన పరులు, నిజమైనటువంటి ప్రార్థన చేసేవారట. ఆయనకి ఇష్టం. నిజముగా మొరపెట్టే వారికి ఆయన సమీపముగా ఉండే దేవుడనని వాక్యం చెప్తుంది. ఆయనకు మొరపెట్టు వారికి, నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపముగా ఉంటాడట. నీ స్థితిగతులు ఏమై ఉన్నాయి? నీ పరిస్థితులు ఏమై ఉన్నాయి? నిన్న ఏ విధంగా జీవించావు? మొన్న ఏ విధంగా జీవించావు? ఈ వారం రోజులు ఏ విధంగా జీవించావు? ఏడో రోజు మాత్రం వచ్చి మనము ప్రభువుని ఆరాధిస్తున్నాం, రైటే. కానీ నీ స్థితి ఏమై ఉన్నది? నీ పరిస్థితులు ఏమై ఉన్నాయి? నీ పరిస్థితులను అధిగమించడానికి దేవుడు నీకు తోడుగా ఉండాలి. దేవుడు నీకు తోడుగా ఉంటే నువ్వు వేసే ఒక్కొక్క అడుగు అది శ్రేష్టమైనటువంటి అడుగుగా, శ్రేష్టమైనటువంటి దిక్కున వెళ్ళే అటువంటి మార్గదర్శకుడుగా, సూచకుడుగా, ఆయన ఇమ్మానుయేలు దేవుడుగా నీ కాలు గుంటులో పడకుండా, నీ కాలు బురదలో పడకుండా ఆయన చూసుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మంచి విత్తనము, దాచబడిన ధనము. ఇక్కడ మంచి విత్తనము దాచబడిందే ఈ విత్తనము అందరికీ అర్థం కాదు సుమా.
వాక్యము మీద మనస్సు పెట్టి వాక్యము మీద నీ యొక్క ఆ మరి శ్రేష్టమైనటువంటి సమయమును నువ్వు కేటాయిస్తే ఆ వాక్యము నిన్ను బలపరుస్తుంది. ఆ వాక్యము కొరకు సాక్ష్యం ఇచ్చే అవకాశం కూడా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇంకొకటి మూడవది కూడా చూద్దామా? నలభై ఏడవ వచనంలో ఉన్నటువంటి మాట మరలా మూడవసారి కూడా పరలోక రాజ్యం గురించి, సముద్రములో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలి ఉన్నది. హల్లెలూయా. నానా విధములైనటువంటి చేపలు. సముద్రం అంటే లోకము, లోకములో ఉంటాం, కానీ లోకము యొక్క పోకడలు నీలోనికి రాకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. నేను పదే పదే చెప్తుంటాను, లోకపు పోకడలలో ఉండవద్దు. వాక్యము నీకు సరిగా తెలియకపోతే వాక్యమును తెలుసుకోవడానికి పరిశుద్ధాత్ముని మీద, దేవుని మీద నీవు ఆధారపడితే కనుక అది నీకు అర్థమవుతుంది. దేవుని మీద నీవు ఆధారపడకపోతే నీకు అర్థం కాదు. అందుకే ఇక్కడ నానా విధములైన సముద్రంలో చూడండి, చెరువులో చూడండి, ఒక రకము పోలిన జాతిని పోలిన చేపనే ఉంటుందా? నో.
నానా విధాలైన
నానా విధములైన అంటే చిన్న చిన్న చేపలను బట్టే వల వేరే, పెద్ద చేపలను బట్టే గాలము వేరే. ఈ పట్టేటి అంతా కూడా సముద్రంలోనో లేకుంటే చెరువులోనో పట్టే అటువంటి పరిస్థితి. కనుక ప్రియులారా, ఇక్కడ వ్రాయబడిన మాట నానా విధములైన చేపలను పట్టిన వలను పోలి ఉన్నది. అందుకే ప్రియులారా, రక్షణ నీకు దొరికిందా? రక్షణ మార్గంలో నీవు నడవడానికి, రక్షణ మార్గంలో నీవు ఉన్నావంటే, రక్షించబడ్డ బిడ్డవుగా నీవు ఉంటే నీవు రక్షించబడమే కాదు, ఇతరుల రక్షణార్థమై నీవు నిలబడడానికి.
ఇతరులను రక్షిస్తాడు. ప్రార్థన.
అందుకే ప్రార్థించమంటివి ప్రభువా, విసుకక ప్రార్థించమంటివి.
రాగాలు.
శోధనలలో వేదనలలో, శోధనలలో వేదనలలో యుక్తమైన ప్రార్థన నేర్పుమయ్యా, యుక్తమైన ప్రార్థన నేర్పుమయ్యా, ప్రార్థించుమంటివి ప్రభువా, విసుకక ప్రార్థించుమంటివి. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థనలో విసుగు వస్తది, అందుకనే విసుకకుండా ప్రార్థన చేయి. విసుగు వస్తది, విసుగును ప్రక్కకు త్రోసివేసి నీవు ప్రార్థన చేయాలని. రాజ్యము నిమిత్తమైనటువంటి ఉపమానములు, చేపలను పోలి ఉన్న ఉపమానము, వర్తకుని పోలి ఉన్న ఉపమానము, దాచబడిన ధనమును పోలి ఉన్న ఉపమానము.
ఇవన్నీ లోకములో ఉన్న పాపములో ఉన్న నువ్వు మార్పు చెందితే ఇది నీకు గ్రహింపులోనికి వస్తుంది. పరలోక రాజ్యానికి వారసులు కావాలని దేవుడు నిశ్చయించి నీకు విశ్వాసం ఇచ్చి, నీకు రక్షణనిచ్చి, నీకు భక్తినిచ్చి ఆరు రోజులు కాపాడి ఏడవ రోజున విశ్రాంతి. ఈ పరిశుద్ధ ఆదివారపు ఆరాధన దినంలో ఒక్క మాట నేర్చుకుని నిజంగా ప్రభువా నీవు నాతో మాట్లాడావు అనుకుంటే గనక సరి చేయబడి పరలోక రాజ్యానికి వారసురాలు వారసునివి కావాలని మా ఈ తపన, మా ప్రయాస. ప్రభునందు మీ ప్రయాస ఎన్నడూ వ్యర్థము కాకుండానట్లుగా చూసుకోవాలని దేవుని సేవకునిగా హెచ్చరిక చేస్తూ మందలిస్తూ ఈ మాటను ముగిస్తున్నాను. దేవుడి మాటను దీవించునుగాక. ఆమేన్. మోకరించుదాం, మోకరించుదామా? ఇంతవరకు నీ సొంత భక్తి కావచ్చు, ఇంతవరకు ఆయన ద్రాక్షవల్లిగా ఉన్నానన్నాడు, నీవు తీగగా ఆయనలో అంటగట్టబడిపోయావా? చెడ్డదాసుడా అనని చీకటి గదిలోనికి ఆయన పంపించక ముందే, చీకటి గదిలోనికి వెళ్ళగొట్టక ముందే నేనిచ్చినటువంటి కృపను దుర్వినియోగం చేసుకొని ఉన్నావా అని ఆత్మ ద్వారా ఆయన నిన్ను అడుగుతూ ఉన్నాడు. ఆత్మ ద్వారా ఆయన నిన్ను బలపరచడానికి నీతో మాట్లాడాడని నువ్వు గ్రహిస్తే, నీతో మాట్లాడాడు అని నువ్వు ఎరుగుతే గనక, వాక్యం ఒక ప్రక్కన, నీవు ఒక ప్రక్కన కాదు. మనమందరము సముద్రంలో ఉన్నాము. సముద్రం అంటే లోకము, సముద్రం అంటే పాపము, సముద్రం అంటే దేవునికి అయిష్టమైనటువంటిది.
ఎన్నో ఎన్నో.
దానిలో నుండి నానా విధములైనటువంటి చేపలు ఉన్నాయి, కానీ శ్రేష్టమైన చేపగా నిన్ను ఆయన ముద్రించి నిన్ను వేర్పరిచాడు. చీకటిలో నుండి, పాపములో నుండి, మోసములో నుండి, దుష్టక్రియల్లో నుండి నిన్ను వేర్పరిచాడు ఆయన. వేరుపరచబడిన బిడ్డగా ఉంటే గనుక ప్రభువా, నా ప్రార్థన వ్యర్థముగా పోనీయకు. నీ మాటలు విన్నాను, విన్న దాని ప్రకారంగా నడుచుకునే ఆధ్యాత్మికమైన నడిపింపు నాకు దయచేయని ప్రార్థన చేసుకుందాం.